మంచిదండి. ప్రతి ఒక్కరూ సైలెంట్ గా ఈ స్కిట్ చూడవలసిందిగా ప్రభు పేరిట మనవి చేస్తున్నాం. ఎవరు నవ్వొద్దండి, హేళన కూడా చేయొద్దు. అది పట్టు, అది పట్టు. Ready, 1 2 3 start.
ఇంటి పని, వంట పని అన్నీ నేనే చేయాలి. జీతం తక్కువ, జీతం ఎక్కువ, పని తక్కువ. అమ్మయ్యా, ఇప్పుడు వరకు చేశాను కదా, కొంచెం పడుకుందాం.
అమ్మాయి పెళ్లి కుదిరింది, బోలెడు పనులున్నాయి, షాపింగ్ చేయాలి, ఫ్రెండ్స్ని పిలవాలి, ఇల్లు క్లీన్ చేపించాలి, చాలా పనులున్నాయి. ఈ రామలక్ష్మి ఎటుపోయింది? కనిపించట్లేదు, ఏమైపోయింది? ఇదేంటిది ఇలాగుంది? ఉందా పోయిందా? అమ్మో, మా అమ్మాయి పెళ్ళుంది. రామలక్ష్మి,
అమ్మగారు, అమ్మగారు, వస్తున్నానండి అమ్మగారు.
చేసిన ఓవరాక్షన్ చాలు కానీ ఇలా కాఫీ తీసుకో.
సరేనండి అమ్మగారు.
ఈయన ఇంకా డబ్బులు వేయలేదు, షాపింగ్ చేయాలి.
అమ్మగారండి, కాఫీ తీసుకో.
రామలక్ష్మి, రామలక్ష్మి,
అమ్మగారండి, అమ్మగారండి.
ఈయన ఇంకా డబ్బులు వేయలేదు, షాపింగ్ చేయాలి.
అవును అమ్మగారండి. అమ్మగారండి, ఒక మాట అడుగుతానండి.
అడుగు రామలక్ష్మి.
ఏం లేదు అమ్మగారండి, మన అమ్మాయి గారి పెళ్లి కదండి. నాకు ఎంత పెట్టి చీర కొడతారండి?
30 సంవత్సరాల నుంచి నా దగ్గర నమ్మకంగా ఉన్నావు, 300 పెట్టి చీర తీసేయను.
బాబు ఎక్కువైపోతాయేమోనండి.
అయితే 150 చాలా?
వద్దులేండి, 300.
హలో, చెప్పండి. అవునా, ప్రతి సంవత్సరం షేర్స్ మాకే వస్తాయి కదండి. అవునా?
మా అమ్మగారి మొఖం ఏంటి ఇప్పుడు దాకా ఎలిగిపోయింది, ఇప్పుడే మాడిపోతుంది.
అయ్యో, అలా జరిగిందా? సరే మరి.
అమ్మగారండి, అమ్మగారండి, ఏమైందండి?
నువ్వు పక్కకు వెళ్ళు రామలక్ష్మి, నేనెంత చిరాకులో ఉన్నాను.
ఏమైందండి అమ్మగారండి?
నీకు చెప్తే ఆరుస్తావా తీరుస్తావా?
చెప్పండి అమ్మగారండి.
నీకు తెలుసు కదా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నామని.
అవును అమ్మగారండి.
బిజినెస్లో ఇప్పుడు సడన్గా షేర్స్ అన్ని పడిపోయాయి.
అవునండి.
ఇప్పుడు పెళ్లి ఎలా చేయాలో తెలియట్లేదు.
ఒక మాట చెప్తానండి అమ్మగారండి.
చెప్పు రామలక్ష్మి.
మీకు చాలా మంది స్నేహితులు ఉన్నారు కదండి అమ్మగారండి. అది యాక్టర్లు ఉన్నారు, మళ్ళీ సింగర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, సింగర్లు ఉన్నారు, రైల్వే స్టేషన్ వాళ్ళు ఉన్నారు, ఇంకా మీ చెల్లి ఉన్నది, వీళ్ళందరూ ఉన్నారు కదండి. పిలిపించి ఒకసారి వాళ్ళకి అడగండి.
మంచి ఆలోచన చెప్పావు రామలక్ష్మి. నేను ఇప్పుడే వాళ్ళకి ఫోన్ చేసి మాట్లాడతాను. నువ్వు ఇల్లంతా క్లీన్ చేసి మంచిగా వంటలు చేసి పెట్టు.
ఈ పనంతా నేనే చెయ్యాలి. పని ఫోన్లే చేస్తాంలే.
రామలక్ష్మి, ఎవరో వచ్చినట్టున్నారు, వెళ్ళి చూడు.
అమ్మగారండి. అమ్మో అమ్మగారండి, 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 యేసుబాబు వచ్చేసారండి.
ఏసయ్య వచ్చాడా? సరే, నేను వెళ్ళి చూస్తాను. రా ఏసయ్యా, లోపలికి రా. నా ఆహ్వానాన్ని మన్నించి వచ్చినందుకు మొదటిసారి మా ఇంటికి వచ్చారు. ఈ మొదటి స్థానంలో కూర్చోండి ఏసయ్య. నాకు చాలా పనులు ఉన్నాయి ఏసయ్య, మీరు ఇక్కడే ఉండండి.
అమ్మో ఏసయ్య మా ఇంటికి వచ్చారు. యేసుబాబు ఎంత దీనంగా ఉన్నారో. యేసుబాబు, ఓలమ్మో మా ఇంటికి యేసుబాబు వచ్చారు.
రామలక్ష్మి, ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
అమ్మగారండి, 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 అదేనండి సినిమాలు తీస్తారు చూడు, హీరోయిన్ వచ్చారండి.
ఓ, మౌని వచ్చిందా? నేను చూస్తాను. రా మౌని, లోపలికి రా. ఈ రెండో స్థానంలో కూర్చో మౌని.
నేను చాలా పెద్ద సెలబ్రిటీని, నేను చాలా పెద్ద హీరోయిన్ని. మీరు ఫస్ట్ స్థానంలో కూర్చుంటారు. నువ్వు ఇస్తే ఇవ్వు, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
అమ్మో, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? సరే, నా యేసయ్య కదా, ఒకసారి అడిగి చూస్తాను. ఏసయ్యా, ఈ రెండో స్థానంలోకి రారా. నువ్వు ఈ మొదటి స్థానంలో కూర్చో మౌని. రామలక్ష్మి, కాఫీ చూడు.
అమ్మగారండి. హీరోయిన్ గారండి, టీ తీసుకోండి. హీరోయిన్ గారండి, మీరు చాలా అందంగా ఉన్నారండి.
లక్ష్మి, అది పుట్టుకతో వస్తుంది, నీకు కుదరదులే.
మీరు చాలా అందంగా ఉన్నారండి. నేను కూడా అందంగా ఉండాలంటే ఏం చేయాలండి?
అది పుట్టుకతో వస్తుంది రామలక్ష్మి, అది నీకు కుదరదు రామలక్ష్మి.
అవునా? హీరోయిన్ గారండి ఒక్కసారి ముట్టుకోనండి.
ముట్టుకో రామలక్ష్మి,
అమ్మోయ్, నేను ముట్టేసుకున్నాను. ఇంకొక్కసారి ముట్టుకుంటానండి.
ముట్టుకో.
ఇదేంటి పొయ్యిలో బూడిది?
రాణి, రాణి, ఏంటి మీ పని మనిషి బూడిద తాగేటిలా ఉంటుంది?
ఏం చేసావే?
ఏం లేదు అమ్మగారండి, పొయ్యిలో బూడిదంతా రాసుకుని వచ్చిందండి.
దాన్ని బూడిద అనకూడదే, ఫౌండేషన్ అంటారు. నీకేం తెలియదు, లోపలికి వెళ్ళు.
ఆ ఫౌండేషన్ నేను రాసుకుంటే నేను అందంగానే ఉంటానండి.
తను అలాగే మాట్లాడుతుంది, నువ్వు కూర్చో మౌని. రామలక్ష్మి,
అమ్మగారండి,
ఎవరో వచ్చేస్తున్నారు చూడు.
అమ్మగారండి, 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 మన ఫ్యామిలీ డాక్టర్ గారు వచ్చారండి.
మన ఫ్యామిలీ అంటే మన ఫ్యామిలీ, మా ఫ్యామిలీ డాక్టర్.
మీ అమ్మగారండి.
నువ్వు కూడా మా ఫ్యామిలీలో కలిపేసుకుంటున్నావా ఏంటి? రాము, నీ లోపలికి రండి డాక్టర్ గారు. నేను బాగున్నాను డాక్టర్ గారు. నువ్వు ఈ మూడో స్థానంలో కూర్చో డాక్టర్ గారు.
మూడో స్థానమా? నేను ఎంత కష్టపడి వచ్చాను, ఎన్ని సమస్యలు మానేసి వచ్చాను. నాకు మూడో స్థానం ఇచ్చాను, రెండో స్థానం ఇస్తే స్థానం లేకపోతే
అమ్మో, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? మళ్ళీ ఏసయ్యని అడగాల? సరే, నా ఏసయ్యే కదా. ఏసయ్యా, మీకు ఈ రెండో స్థానంలో కూర్చోండి డాక్టర్ గారు. రామలక్ష్మి, కాఫీ చూడు.
డాక్టర్ గారండి కాఫీ తీసుకోండి. డాక్టర్ గారండి, నాకు చిన్న సమస్య ఉందండి. ఏం లేదండి, పొద్దున్నుంచి పని చేస్తానండి. పొద్దుకేల ఎంత అన్నం తింటానండి.
రాణి,
అయినా అది నాకు అరుగు అరుగు ఆకలే వేయట్లేదండి.
రాణి, రాణి, మీ పని మనిషి ఏంటి ఇట్లా మాట్లాడుతుంది?
మళ్ళీ ఏం చేసావే?
ఏం లేదు అమ్మగారండి, పొద్దుమాన పని చేసి ఇంత అన్నం తింటుంటే ఇంకా మళ్ళీ ఆకలి వేయట్లేదని అడుగుతున్నానండి డాక్టర్ గారికి.
డాక్టర్ గారిని పిలిస్తే నీకు ఒంట్లో లేని రోగాలన్నీ పుట్టుకొస్తాయి. లోపలికి వెళ్ళు నువ్వు. తను అలాగే మాట్లాడుతుంది, నువ్వు
సరే.
Thanks, thanks Rani.
కూర్చో డాక్టర్.
రామలక్ష్మి, ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
చూస్తున్నాను అమ్మగారు. అమ్మగారండి, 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 5 సంవత్సరాలకు ఒకసారి చూడండి. 5 సంవత్సరాలకు ఒకసారి వచ్చి మళ్ళీ కాపాడు చూడండి, ఆయన వచ్చాడండి.
ఓ, ఎమ్మెల్యే బేబీ వచ్చిందా? నేను చూస్తాను. లోపలికి రే బేబీ. ఈ నాలుగో స్థానంలో కూర్చో బేబీ.
నేను చాలా దూరం నుంచి వచ్చాను. అందులోకి నేను ఎమ్మెల్యే గారిని నేను నాలుగో స్థానంలో కూర్చోను. నేను మూడో స్థానంలోనైతేనే కూర్చుంటాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను.
తను వెళ్ళిపోతే మళ్ళీ నాకు సహాయం ఎవరు చేస్తారు? సరేలే, మళ్ళీ ఏసయ్యని అడుగుతాను. నా ఏసయ్యే కదా. ఏసయ్యా, మీరు ఈ మూడో స్థానంలో కూర్చో బేబీ. రామలక్ష్మి, కాఫీ చూడు.
ఎమ్మెల్యే గారు టీ తీసుకోండి. ఎమ్మెల్యే గారు ఒక్క మాట అడుగుతానండి.
సరే అడుగు లక్ష్మి.
అదేనండి, మొన్న ఓటు వేయడానికి ఎలక్షన్కి వచ్చారు కదండి. ఓటుకు వచ్చి 2000 ఇచ్చారండి అందరికీను. నాకు 1000 రూపాయలు ఇచ్చారండి. 1000 రూపాయలు ఎవరికి అడగాలండి?
ఎస్ఐ రాణి, మీ పని మనిషి ఏంటో పిచ్చి పిచ్చిగా మాట్లాడుతుంది.
మళ్ళీ ఏం చేసావే?
ఏం లేదు అమ్మగారండి, ఓటుకు 2000 ఇచ్చారు కదండి అందరికీను. నాకు 1000 రూపాయలు ఇచ్చారండి. ఆ 1000 రూపాయలు ఎవరికి అడగాలని అడుగుతున్నానండి.
ఎప్పుడు చూడు ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా వాగుతూనే ఉంటావు. నువ్వు లోపలికి వెళ్ళు.
నాకు వచ్చి 1000 రూపాయలు అడుగుతున్నానండి. నేను ఏమన్నా వేరే అడుగుతున్నానా?
తను అలాగే మాట్లాడుతున్నావు, కూర్చో బేబీ. రామలక్ష్మి, ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
అమ్మగారు, అమ్మగారండి, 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 అది టీవీలో పాటలు పాడతారు చూడండి, ఆ తింగర వచ్చిందండి.
సింగర్ కాదే, సింగరు.
అదండి తింగరండి.
అలా అంటే బాధపడతారు. రాలత, లోపలికి రా. ఈ ఐదో స్థానంలో కూర్చో.
నేను ఎన్ని ప్రోగ్రాంలు మానుకుని వచ్చాను, నాకు ఐదో స్థానం ఇస్తావా? ఇస్తే నాలుగో స్థానం ఇవ్వు, లేకపోతే వెళ్ళిపోతా.
అమ్మో, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? మళ్ళీ ఏసయ్యని అడగాల? సరేలే, నా ఏసయ్యే కదా. ఏసయ్యా, రా లత, ఈ నాలుగో స్థానంలో కూర్చో. రామలక్ష్మి, కాఫీ చూడు.
తింగర్ గారండి, టీ తీసుకోండి.
సింగర్ కాదు,
అదేనండి తింగర గారండి. తింగరండి. తింగర గారండి, తింగర గారండి, ఒక మాట అడుగుతానండి.
అడగ.
అది మీరు టీవీలో పాడేస్తున్నారు కదండి, నేను కూడా ఒక పాట పాడదామనండి.
దానికి సంగీతం రావాలి, సాధన ఉండాలి.
నేను పుట్టిన కాడి నుండి సాధన చేస్తున్నానండి.
ఒకసారి పాడు.
పాడనండి.
పాడు.
Washing powder Nirma, washing powder Nirma, పాయగాడు నలుపు, washing water Nirma, washing water Nirma.
Nani, Nani, ఏంటి మీ పని మనిషి నన్ను బాగా ఇచ్చుకేసింది చూడు, రక్తం వచ్చేసింది చెవులోంచి.
ఏం చేసావే?
ఏం లేదు అమ్మగారండి, నేను సాధన పడుతూ ఒక పాట పాడానండి.
రోజు మమ్మల్ని ఇంట్లో చంపుతుంది చాలదా, వచ్చిన వాళ్ళు కూడా ఇసుకిస్తున్నావా? లోపలికి పో నువ్వు.
మేము కూడా ఎప్పుడొకప్పుడు సింగర్ని అయ్యి టీవీలోకి వెళ్తాంలేండి.
తను అలాగే అంటుంది, నువ్వు కూర్చో లత. రామలక్ష్మి, ఎవరు వచ్చినట్టున్నారు చూడు.
అమ్మగారండి.
హలో హలో, అటు ఇటు ఇటు దాకా మార్చేసి ఆ అకౌంట్లో ఆ డబ్బు అంతా నా అకౌంట్లో వేసేయండి. వేసేయండి.
అమ్మగారండి, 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 వాడు అటు తిట్టి ఇటు దాటి మారుతాడు చూడండి, ఆడొచ్చాడండి.
మేరీ వచ్చిందా? సరేలే, నేను చూస్తాను. రా మేరీ, ఇక్కడికి రా. ఈ ఆరో స్థానంలో కూర్చో.
నేను ఆరో స్థానంలో కూర్చోను, ఐదో స్థానంలో అయితేనే కూర్చుంటాను, లేకపోతే నేను వెళ్ళిపోతాను. నేను బోలెడు పనులు మానుకుని నా ప్లాట్లన్నీ అలా పెట్టి వచ్చాను. నేను ఉండను, నా ఐదో స్థానం అయితేనే ఉంటాను, నా లేకపోతే ఉండను, వెళ్ళిపోతాను.
అమ్మో, ఇప్పుడు తను వెళ్ళిపోతే నాకు సహాయం ఎవరు చేస్తారు? మళ్ళీ ఏసయ్యని అడగాల? సరేలే, నా ఏసయ్య కదా. ఏసయ్యా. రా మేరీ, ఈ ఐదో స్థానంలో కూర్చో. రామలక్ష్మి, కాఫీ చూడు.
అమ్మగారండి, కాఫీ తీసుకోండి. అమ్మగారండి, అమ్మగారండి, ఒక మాట అడుగుతానండి.
అడగమ్మా.
అదే మీరండి వాడిది వీడికి, వీడిది ఆడికి మారుస్తారు కదండి, మొక్క ఏమంటే గుడి చేసుకుంటారా?
రాణి, ఏంటి మీ పని మనిషి అది అంటుంది ఇది అంటుంది, గుడి చేసుకుంటా అంటుంది, కావాలంటుంది. అదేమన్నా బిస్కెట్లా ఇసురుతాకి? కుదరదు.
మళ్ళీ ఏం మాట్లాడావే?
ఏం లేదు అమ్మగారండి, ఒక చిన్న ముక్క ఇస్తే గుడి చేసుకుందామని అడిగానండి.
ఎప్పుడు చూడు ఏదో ఒకటి పిచ్చి పిచ్చిగా మాట్లాడుతూనే ఉంటావు. లోపలికి వెళ్ళు. తను అలాగే అంటుంది, నువ్వు కూర్చో.
రామలక్ష్మి, ఎవరో వచ్చినట్టున్నారు చూడు.
అమ్మగారండి, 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 ఎప్పుడు వచ్చి మన ఇంట్లో తింటా ఉంటారు చూడండి, మీ చెల్లి గారు వచ్చారండి.
అలా మాట్లాడతావేంటి? అది నా చెల్లి, రెస్పెక్ట్ ఇవ్వు. అదేమైనా మా ఆయన చెల్లా? నా చెల్లి. నాయన్ని దానివే, దానివన్నీ దానివే, కొత్తగా నా మొగుడు తప్ప.
మీ మీ మొగుడు కూడా ఇచ్చేయండి.
హాయ్ అక్క, how are you? పెళ్లి కార్యక్రమాలు ఎలా జరుగుతుంది ఏంటి?
నువ్వు ఇప్పుడు వచ్చాక మొదలు పెట్టేద్దాం.
అవునా? ఆ, పనులన్నీ నేనే చేయాలా? నేను చేయను, నేను చేయను.
వీళ్ళంతా నా ఫ్రెండ్స్, దగ్గరుండి చూసుకో.
రామలక్ష్మి ఉంది కదా.
ఉందిలే, కానీ వీళ్ళందరూ నా ఫ్రెండ్స్ కదా, కాస్త చూసుకో.
అవునా? సరే అక్క. అక్క, నాకు కూర్చుంటానికి చోటు లేదక్క ఇక్కడ ఎక్కడాను.
ఇల్లంతా నీదే, నీకు ఎక్కడ కావాలంటే అక్కడ కూర్చో,
అవునా అక్క? సరే అక్క. అక్క, ఇక్కడ ఎవరో ఒక ఆయన కూర్చున్నారక్క, అక్కడ నేను కూర్చుంటానక్క.
నీ ఇష్టం.
సరే అక్క. ఏంటి కొంచెం లెగవరా. రామలక్ష్మి, రామలక్ష్మి, ఏంటే బాగా తిని బాగా బలిసినట్టున్నావు, ఏంటి సంగతులు?
ఏంటమ్మగారండి? ఏంటమ్మగారు, మా ఇంటి మీద పడి తిని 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 వెళ్ళేది మీరండి. నేను ఇదిగో పని చేసి పని చేసి చిక్కు పడితే మీరు మా ఇంటి మీద పడి తిని బలిసి మళ్ళీ నాకేంటున్నారండి.
అక్క చూడు రామలక్ష్మి ఏమంటుందో.
తను ఎప్పుడు అలాగే మాట్లాడుతుందిలే, నువ్వు కూర్చో.
సరే.
నా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ మా ఇంటికి వచ్చినందుకు ధన్యవాదాలు. మీరందరూ కష్టంలో ఉన్నప్పుడు మీకు చాలాసార్లు, ఆగండి ఏసయ్య, మీకు చాలాసార్లు నేను సహాయం చేశాను.
అమ్మా,
ఇప్పుడు నేను మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాను, బిజినెస్లో చాలా లాస్ వచ్చింది.
అమ్మా,
ఆగండి ఏసయ్యా. కాబట్టి ఇప్పుడు మీరందరూ సహాయం చేస్తారనుకుంటున్నాను.
అమ్మా.
ఆగండి ఏసయ్యా. అని
హీరోయిన్ అంటే ఎన్నో ఖర్చులుంటాయి, నీకు తెలియదు కదా నాని. ఈ మధ్యనే నేను ప్రొడక్షన్ కూడా మొదలు పెట్టాను. I can't help you. Bye.
Doctor గారు,
నాని ఆపరేషన్ అయింది.
డాక్టర్ గారు, ఎమ్మెల్యే గారు,
ఎమ్మెల్యే గారు, కొత్తగా ఎమ్మెల్యే పార్టీ పెట్టుకున్నందుకు నాకు డబ్బులు ఖర్చు అయిపోయినాయి. ఇప్పుడు నా చేతిలో ఏమీ లేవు. సరే, నీ పెళ్ళికి పిలువు, నేను వస్తాను.
ఎమ్మెల్యే గారు,
ఎందుకంటే చాలా ప్రోగ్రాంలు ఉంటాయి కదా, వాటిని ఖర్చు పెట్టేస్తాను. నా దగ్గర ఏం
లతా, మేరీ,
మా ఫ్లాట్లు ఇంకా అద్దె అవ్వలేదు. అవి అద్దె అయ్యాక ఉంటే తెస్తా, లేకపోతే లేదమ్మా.
మేరీ, చెల్లి,
అక్క, నేనే ఇంకా పెళ్లి కనుక వచ్చి పిల్లల ఫీజుల కోసం నేను అడుగుదాం అనుకుంటే తిరిగి నువ్వే నన్ను అడుగుతున్నావు అక్క. సారీ అక్క, చీరలకి వెళ్ళినప్పుడు చెప్పక్క, నేను వస్తానే, తప్పకుండా మర్చిపోమాకే.
చెల్లి. అయ్యో, అందరూ వెళ్ళిపోయారు, ఎవరు నాకు సహాయం చేయలేదు.
మా
ఇప్పుడు నేను మా అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలి? ఇప్పుడు ఎలా డబ్బులు వస్తాయి? ఎవరిని సహాయం అడగాలి? ఏం చేయాలో తెలియట్లేదు.
మా అమ్మగారండి ఇప్పుడు దాకా కలకల్లాడింది, ఇప్పుడేంటి మాడి మొహం పెట్టేసింది. అమ్మగారండి, అమ్మగారండి, ఏమైందండి?
నువ్వు కాస్త పక్కకి వెళ్ళు, నాకు మనశ్శాంతిగా లేదు.
ఒక మాట చెప్పండి, ఏమైందండి?
అరే కాస్త పక్కకెళ్ళు, ప్రశాంతంగా ఉండని కాసేపు నన్ను.
కాదు అమ్మగారండి, ఒక మాట చెప్పండి.
నీకు తెలుసు కదా, పిల్ల పెళ్లి పెట్టుకున్నామని.
అవునమ్మగారండి.
వీళ్ళందరినీ పిలిచాను, కానీ ఎవరు నాకు సహాయం చేయడానికి ముందుకు రాలేదు. అందరూ వెళ్ళిపోయారు. ఇప్పుడు అమ్మాయి పెళ్ళి ఎలా చేయాలో తెలియట్లేదు.
అమ్మగారండి, ఒక మాట చెప్తానండి.
చెప్పు రామలక్ష్మి.
మీరు స్నేహితులందరికి అడిగారు కానండి, యేసుబాబుకి అడగలేదు కదండి. యేసుబాబుకి అడగలేదు కదండి. మీరే మాట్లాడితే చెప్తారు కదండి యేసయ్య కోసం. యేసయ్య ప్రార్థన చేస్తే అన్నీ ఇస్తాడు, రక్షణకర్త సైన్యులకు అధిపతి అయిన దేవుడు అని మీరే మాట్లాడతారు కదండి. ఒక్కసారి యేసుబాబుతో మాట్లాడండి.
ఇప్పుడు ఏ మొహం పెట్టుకుని అడగమంటావు చెప్పు.
లేదమ్మా, యేసుబాబుకి ప్రార్థన చేస్తే యేసుబాబు మీకు సాయం చేస్తారమ్మా.
సరే, నేను ఒకసారి ప్రార్థన చేస్తాను, నువ్వు వెళ్ళి ఆ తలిపేయి, ఎవరు రాకుండా చూడు.
సరే అమ్మగారు.
యేసయ్యా, మొదటగా నాకు సహాయం చేయడానికి మీరే వచ్చారు. కానీ నేను మిమ్మల్ని అడగకుండా ఈ మనుషులందరినీ, నా వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ అడిగాను, కానీ ఎవరు నాకు సహాయం చేయడానికి రాలేదు. ఇప్పుడు మీరు తప్ప నాకు ఎవరూ లేరు యేసయ్యా. యేసయ్యా, మీరు నాకు సహాయం చేయాలి యేసయ్యా. నాతో మీరు మాట్లాడండి యేసయ్యా. అడిగితే ఇస్తానన్న దేవుడు కదా యేసయ్యా. ఒకసారి నాతో మాట్లాడండి యేసయ్యా. నా దగ్గరికి రండి యేసయ్యా. యేసయ్యా, నాకు సహాయం చేయండి యేసయ్యా.
అమ్మా, అమ్మా, నేను ఉన్నవాడను అనువాడను అమ్మా.
యేసయ్యా,
మొదటగా నీ దగ్గరికి నేనే వచ్చాను, కానీ నీవు నన్ను విడిచిపెట్టి మనుషుల వెంబడే వెళ్ళావు. మనుషులను ఆశ్రయించడం ఎప్పటికీ వ్యర్థమేనమ్మా. నీకోసం నేను ప్రాణమే పెట్టాను కదా, నీకు ఇంత సహాయం చేయలేని వాడనని నువ్వు ఎలా అనుకున్నావు? నేను ఖచ్చితంగా నీ కుమార్తె వివాహానికి సహాయం చేస్తానమ్మా. భయపడకు, ధైర్యముగా ఉండు.
ధన్యవాదాలు యేసయ్యా. యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అబ్బా, ఇప్పుడు చాలా ప్రశాంతంగా ఉంది. నా మనస్సు అంతా చాలా తేలికగా అయిపోయింది. ఇప్పుడు చాలా మనశ్శాంతిగా ఉంది. రామలక్ష్మి,
మా అమ్మగారి ముఖం ఏంటి కలకలకలాడిపోతుంది?
రామలక్ష్మి ఇలా రా, వచ్చి కూర్చో.
అమ్మ నేను కూర్చోనండి.
రా రామలక్ష్మి, నువ్వు కూడా నా ఫ్యామిలీయే.
అమ్మాయి కూర్చున్నానండి. చెప్పు అమ్మగారండి.
నేను ప్రార్థన చేశాక యేసయ్య నాకు సహాయం చేస్తానని చెప్పాడు.
చెప్పు అమ్మగారండి. అవునా అమ్మగారండి?
హలో, అవునండి. అలాగా అండి, చాలా సంతోషం అండి. Thank you అండి, thank you so much.
అమ్మగారండి ఏమైందండి?
నా షేర్స్ అన్నీ పోయాయని నీకు తెలుసు కదా.
అవునమ్మా.
ఇప్పుడు షేర్స్ అన్నీ మళ్ళీ వచ్చేసాయి. అమ్మాయి పెళ్ళి చాలా ఘనంగా చేయొచ్చు. ఏసై చెప్పినట్టుగానే ఆయన చాలా సహాయం చేశాడు. ఇప్పుడు అమ్మాయి పెళ్ళి చాలా ఘనంగా జరుగుతుంది.
అవునా అమ్మగారండి? నేను కూడా మీ యేసుబాబు దగ్గరికి వచ్చేస్తానండి, నన్ను కూడా తీసుకెళ్ళండి.
అలాగే రామలక్ష్మి.
ఆదివారం నాడు నాకు సెలవు ఇవ్వాలండి, మీతో పరంగా నేను కూడా మీ చర్చికి వచ్చేస్తానండి.
అవునా రామలక్ష్మి?
అవునమ్మగారండి.
అలాగే అయితే ఇద్దరం కలిసి చర్చికి వెళ్దాము. ప్రతి ఆదివారం చర్చికి వెళ్లకుండా క్లబ్బులని, కబ్బులని, పార్టీలని, ఫంక్షన్లని ఇలా వ్యర్థంగా పోనిచ్చాను. కానీ ఏసై సన్నిధికి వెళ్తే ఎంత నెమ్మది దొరుకుతుందో, ఆయన్ని అడిగితే ఎంత సహాయం చేస్తాడో, ఆయన నమ్మదగిన దేవుడని, ఆయన మీద మాత్రమే ఆనుకోవాలని నాకు ఇప్పుడు బాగా తెలిసింది. ఇద్దరం కలిసి చర్చికి వెళ్దాం, పద.
చప్పట్లు కొడదాం అందరూ అమ్మగారు.